ఇది ఇట్లుంటే వీళ్ళ అన్నకు సంబంధించిన పంచాయతీ ఇంకో తిరుగు ఉంటుంది. ఆయనేమో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఆఫీసర్కు సంబంధించి రాకెట్ కంటే వేగంతో మరి ఎట్లా తెస్తారు అనుకుంటారో ఏందో నాకు తెలియదు. కానీ ఏ మినిస్టర్ కాగానే, ఎమ్మెల్యే కాగానే, ఎంపీ కాగానే, సీఎం కాగానే కొమ్ములు వస్తాయా? మరి అధికారం అనేది శాశ్వతమా లేదా అనేది కూడా వాళ్ళకి తెలుస్తుందో లేదో నాకైతే తెలియదు. మిత్రులారా, ఒకసారి ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఓ పక్కన గంజాయి బ్యాచ్ సంబంధించిన వీరంగం ఎట్లున్నదో మీరు చూస్తున్నారు. ఇంకో పక్కనేమో ఇగో వీళ్ళ అన్న ఐదు నిమిషాలలో నాకు లెక్కలు చెప్పాలంటూ మహిళా అధికారి మీద పేపర్లు విసిరేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇగో ఇక చూడురు ఒకసారి, ఇక చూడుర్రి, మీరే చూడు, ఒక్క నిమిషం దీని సౌండ్ పెడతారు.
అమ్మా, పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నాలెడ్జ్ ఉందా మీకు అసలు? నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయి, లేకపోతే వెళ్ళిపో, లీవ్ పెట్టి. నేను ఏమడుగుతా నీకు? పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. పన్నెండు కోట్ల ఎంత బుక్ అయింది గ్రాస్, ఇంకెంత ఉంది? ఐదు నిమిషాలు చెప్పు నాకు. తెలుగు లేకుండా మా- అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మనం మాట్లాడింది. నువ్వు చెప్తే నేను ఇంతకు రాలేదు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఓకే, నేను అడిగేది ఈ రోజు వరకు యాజ్ ఆన్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్? అమ్మా, పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నాలెడ్జ్ ఉందా మీకు అసలు? నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయి, లేకపోతే వెళ్ళిపో, లీవ్ పెట్టి. నేను ఏమడుగుతా నీకు? పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. పన్నెండు కోట్ల ఎంత బుక్ అయింది గ్రాస్, ఇంకెంత ఉంది? ఐదు నిమిషాలు చెప్పు నాకు.
ఐదు నిమిషాలలో చెప్పాలి.
తెలుగు లేకుండా మా- అడిగి.
మనం కూడా అడుగుదాం, ఐదు నిమిషాలల్లో ఆరు గ్యారెంటీలకు సంబంధించి అమలు ఎందుకు చేయలే? ఆరు గ్యారెంటీలలోనే పదమూడు అంశాలు ఏమైపోయినాయి? దాంతోపాటు దాని బడ్జెట్ ఎంత అవుతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి ఏ ఏ శాఖలకు సంబంధించి ఇస్తావు? మహిళలకు సంబంధించిన రెండు వేల ఐదు వందలు ఎడిపోయినాయి, రైతులకు పెట్టుబడి సాయం కింద ఎడిపోయినాయి, వృద్ధులకు నువ్వు పెంచుతాన పింఛన్ ఎడిపోయింది, దాంతోపాటు రైతు బీమా ఎక్కడ పోయింది? రెండు నిమిషాలలో ఇప్పుడు నువ్వు చెప్పాలి, చెప్తావా? అధికారం వచ్చింది కదా అని ఇష్టానుసారంగా సామాన్యుల మీద ఎట్లా చెలరేగిపోతున్నారు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా చెలరేగిపోతున్నారు. ఏం చెప్పాలి దీనికి సంబంధించి మీరు ఒకసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. అధికారుల మీద ఇసిరేసినంత మాత్రాన అయిపోతుందా? ఒకసారి మీరే చెప్పుర్రి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎంత ఘోరం ఇది, ఏ మీరే చెప్పాలి ఒక్కసారి.